Welcome to Madhura Delights. ఇప్పుడు మనం ఎంతో ఈజీగా చేసుకునే మటన్ కర్రీ ప్రాసెస్ను తెలుసుకుందాం. స్టవ్ పైన పాత్ర పెట్టి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక అందులో ఆనియన్ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. ఆనియన్స్ వేగాక అందులో కుక్కర్లో ఐదు విజిల్స్ దాకా ఉడికించుకున్న మటన్ ముక్కలను వేయాలి. మీడియం ఫ్లేమ్ పైన ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ వీడియో చూసేవారికి చిన్ని ప్రశ్న, నల్లని పాలు ఇచ్చే జంతువు ఏమిటి? మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. వీడియోలో ఆన్సర్ చెప్తా. మటన్ ముక్కలు వేగాక ఉప్పు కారం వేసి కలుపుకోవాలి. ఉప్పు కారం ముక్కలకు అంటేలా కలుపుకొని పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ముక్కలు ఉడికిన తర్వాత టమాటాలను మిక్సీ పట్టి వేసుకోవాలి. టమాటా పేస్ట్ను ముక్కలకు అంటేలా బాగా కలుపుకోవాలి. మటన్ స్టాక్ని పోసి పది నిమిషాలు ఉడికించుకోవాలి.
చిన్ని ప్రశ్నకు సమాధానం: నల్లని పాలు ఇచ్చే జంతువు ఖడ్గమృగం. హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసి కలుపుకోవాలి. చివరగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన మటన్ కర్రీ రెడీ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.